If you would be perfect, నేను నిన్ను పిలుస్తున్నా, కానీ నువ్వు పరిపూర్ణం అవ్వాలి, నీ జీవితం కంప్లీట్గా ఉండాలి అంటే నువ్వు కూడా నన్ను వెంబడించాలి. అదేనండి ఒక డెసిషన్ అంటే. ఒక లైఫ్ చేంజింగ్ డెసిషన్ అంటే ఏంటో తెలుసా? మన జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయం ఏంటో తెలుసా? మనల్ని పిలుస్తాడండి ఆయన, మన జీవితంలోనికి వస్తాడు, మనల్ని పిలుస్తాడు. కానీ నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను జీవితాంతము ఆయన్ని వెంబడిస్తాను. They immediately they followed him. Immediately వెంటనే they followed him, ఆయనను వెంబడించారు. మనము కూడా ఆయనను వెంబడించాలి. ప్రతి ఒక్కరిని దేవుడు పిలుస్తాడండి. మన జీవితంలో ఏదో ఒక విధంగా వాక్యానుసారంగా మాటలతో లేకపోతే మన జీవితంలో కార్యాలు జరిగించి దేవుడు మనల్ని పిలుస్తారు. కానీ మనం ఎప్పుడు లైఫ్ చేంజింగ్ డెసిషన్ తీసుకోగలమో తెలుసా? లైఫ్ చేంజింగ్ డెసిషన్ అంటే ఏంటో తెలుసా? మనము ఆయనను వెంబడించడానికి మనం సిద్ధపడిపోవాలి.